నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
ఖమ్మం జిల్లా సింగరేణి మండల ఎస్ఐ పుష్పాల రామారావు Siti News మాట్లాడుతూ, సింగరేణి మండలం ఎంపీడీఓ చంద్రశేఖర్ ఫిర్యాదు మేరకు రేలకాయలపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని సమీప ప్రాంతమైన తవిసిబోడు గ్రామంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన నర్సరీ ధ్వంసం చేసిన ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఎస్ఐ తెలిపారు.
మండలంలోని రేలకాయలపల్లి గ్రామ గ్రామంలోని కౌసుపొడి గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ నర్సరీ. ఈ నర్సరీని ఒకటో తేదీ సాయంత్రం అందాజ ఆరు గంటల సమయంలో గ్రామ మాజీ సర్పంచ్ బుక్యా రమణ, అతని సోదరుడు బుక్యా సుధాకర్, బుక్యా సునీత వీరు అందులో ప్రవేశించి అక్రమంగా ప్రవేశించి నర్సరీలో ఉన్నటువంటి గేట్లను పీకివేయటమే కాకుండా మొక్కల్ని మొక్కలు తయారు చేసేందుకు ఆ యొక్క ప్లాస్టిక్ కవర్లో నింపి ఉన్నటువంటి ఈ మట్టి మొత్తాన్ని కూడా దాదాపు వెయ్యి పైగా సంచులు ఉంటే వాటిని కింద పారబోయడం జరిగింది. అదేవిధంగా నర్సరీ చుట్టూ ఉన్నటువంటి ఫెన్సింగ్ పోల్స్ పీకివేయటమే కాకుండా ఆ యొక్క ప్లేస్లో టెంపరీగా ఈ గ్రీన్ మ్యాట్తోని ఒక చిన్న గుడిసె లాంటిది కూడా ఏర్పాటు చేసుకుని ఇది మా మా భూమి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ఫీల్డ్ అసిస్టెంట్ వాళ్ళందరినీ పంపించడం జరిగింది. ఇటు సంఘటనపై నిన్న విచారణ జరిపినటువంటి సింగరేణి మండల ఎంపీడీఓ శ్రీ చంద్రశేఖర్ గారు ఈరోజు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయగా చంద్రశేఖర్ గారి ఫిర్యాదు మేరకు రేలకాయలపల్లి మాజీ సర్పంచ్ భూక్యా రమణ, అతని యొక్క కుటుంబ సభ్యులు ఇద్దరు మొత్తం ముగ్గురు పైన కూడా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు జరుపుతున్నారు.
సిటీ వార్తలు సమాప్తం. నమస్కారం.